హాయ్ హలో అండి. ఈరోజు ఐటెం వచ్చేసి చింత చిగురు రైస్. ఇది లంచ్ బాక్స్ లేక కానీ మంచి టేస్టీ ఫుడ్ అని చెప్పచ్చు. మనం కూడా ఇంట్లో ఎప్పుడైనా ఏమి కాయగూరలు లేవు అని అనుకున్నప్పుడు చింత చిగురు ఉంటే చాలు, ఈజీగా చాలా మంచిగా సూపర్ టేస్టీ రైస్ చేసుకోవచ్చు అనమాట. చింత చిగురు రైస్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ అసలు టేస్ట్. ఇలాంటి ఈ రైస్ చేసుకొని మనము క్యారీలకు మార్నింగ్ చేసి పెట్టినా కూడా నైట్ వరకైనా చాలా బాగుంటుంది రైస్, అంత చక్కగా ఉందని మంచి టేస్ట్. సో ఇక మమ్మీ వచ్చేసి నాకు ఇది చింత చిగురు వచ్చేసి మమ్మీ ఊరు నుంచి పంపించింది, చాలా ఫ్రెష్గా ఉంది. దీంతో రైస్ చేసుకుంటే ఎలా ఉంటుందని ఐడియా వచ్చింది అనమాట. సో కానీ నేను చూశాను, మమ్మీ ఆల్రెడీ చెప్పింది చేసుకుంటారనేసి ట్రై చేద్దామనేసి కనుక్కొని ఇలా చేశాను అనమాట. ఫస్ట్ అయితే కళాయి తీసుకొని ఇలాంటి రైస్లకి ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఆయిల్ అయితే అవాయిడ్ చేయలేము. ఆయిల్ వేసుకుంటేనే ఇలాంటి ఫ్రైడ్ రైస్లకి మనకు రైస్ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసినాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, అలాంటి పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని బాగా వే లైట్ బ్రౌన్ కలర్లో మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఉల్లిపాయ ముక్కలు ఇలాగైనా కోసుకోవచ్చు, లేదు మాకు ఇంకా సన్న కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు అన్నీ బాగా సన్నటి ముక్కలు కట్ చేసేసుకొని ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ వేసేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయినా వేసుకో, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇలా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కరివేపాకు వేసి వేపుతున్నాను అనమాట. బాగా ఇవి బాగా మంచిగా బ్రౌన్ కలర్, మంచి బ్రౌన్, లైట్ బ్రౌన్ కాదు, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఇవి ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని, అలాగే ఒట్టి మిరపకాయలు ఉంటాయి కదా, వెండి మిరపకాయలు, అవి కూడా రెండు వేసేసుకొని ఇవి బాగా వేపుకోవాలి. బాగా చక్కగా లైట్ అంటే సిమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇలా చక్కగా మంచిగా వేపుకున్నాక మంచి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా చేంజ్ అయిన తర్వాత ఈ కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే ఇప్పుడు మనం ఇందులో వచ్చేసి ముందుగా మనం చింత చిగురిని బాగా అంటే పెద్దవి పీచులు అలా ఏమీ లేకుండా, పెద్ద పెద్ద కాడలన్నీ లేకుండా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని వాటర్లో కడిగి తడి లేకుండా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తడి అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ఈ చింత చిగురు వేసుకొని బాగా సన్నని మంట మీద వేపుకోవాలి. ఇలా సన్నని మంట మీద వేగితేనే దీని టేస్ట్ వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకొని సిమ్లోనే మనం చింత చిగురు బాగా ఇలా వేపేసుకున్నాక మంచి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇది వేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. క్యారీలకైతే the best అని చెప్పొచ్చు అనమాట.
సో ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇక్కడ నేను అంత చింత చిగురు వేగిన తర్వాతనే హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా ఇంకా కొద్దిగా తక్కువ వచ్చేసి నేను పసుపు వేసుకున్నాను. టేస్ట్ ఇది చింత చిగురు కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, సాల్ట్ అయితే మీరు చూసి వేసుకోండి రైస్లో. నేను వేసింది ఇప్పుడు కొద్దిగా వేసాను, మళ్ళీ రైస్ కలిపేటప్పుడు నేను చెక్ చేసుకుంటున్నాను ఎలా ఉంటుంది అనేసి. సో ఇలా వేసిన తర్వాత బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కలర్ చేంజ్ చేశారు చూసారా, మనము పసుపు వేస్తానే కలర్ చేంజ్ అయిపోయింది. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు చూసుకోవాలి మనం, బాగా వేగి ఉంటుంది కదా చింత చిగురు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు రైస్ వచ్చేసి ముందుగా రైస్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ఆ రైస్ చల్లార్చిన తర్వాతనే రైస్ ఇప్పుడు ఇక్కడ వేసుకోవాలన్నమాట, పోపులోకి వేసుకోవాలి. అలా వేడి మీదనే వేస్తే కొద్దిగా అన్నం అంతా మెత్త మెత్తగా ఉంటుంది. అలా లేకుండా మనం కొద్దిగా చల్లార్చుకుంటే అన్నము పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. మొత్తం రైస్ ఒక మెత్తుకు ఒక మెత్తుకు అంటుకోకుండా నీట్గా నీ చూసేదానికి చాలా నీట్గా క్యారీ లంచ్ బాక్స్ పెట్టినా కూడా మనం తినేటప్పుడు మనకు ఇష్టంగా తినాలి, ప్రేమతో తినాలి, తినేది మనకు నచ్చాలి. సో అలా చేసుకోవాలన్నమాట. కొద్దిగా అన్నం అంతా బాగా పొడి పొడిగా చేసుకొని అన్నం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఫైనల్ టచ్ కోసం నేను ఇక్కడ గరం మసాలా అండి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మొత్తం చక్కగా కలుపుకున్నాక ఇక్కడ గరం మసాలా అనేది ఆప్షనల్, కానీ గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు నచ్చితే గరం మసాలా యాడ్ చేసుకోండి. మేము ఖచ్చితంగా ఇక్కడైతే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా గరం మసాలా అంతా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్ టచ్ కోసం మీ దగ్గర కొత్తిమీర ఇక్కడ వచ్చేసి కొద్దిగా కొత్తిమీర అలాగే నువ్వుల పొడి వేసుకున్నాం, టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారీలకైతే the best అని చెప్పచ్చండి. ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.